హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నక్షత్ర చెర్రీ కోసం అని చెప్పేసి వాటర్ మెలన్లో చిల్లీస్ కలిపి జ్యూస్ చేసి, రే చెర్రీ నీకోసం చిల్లీ జ్యూస్ చేశాను, ఇది తాగి నువ్వు మంటెక్కి కేకలు వేస్తూ ఉంటే అది చూసి నేను ఎంజాయ్ చేయాలి అని చెప్పేసి ఇక నక్షత్ర అయితే రే చెర్రీ ఇదిగో జ్యూస్ అని చెప్పేసి ఇస్తుంది. అమ్మని పంపించమన్నాను కదా అని చెప్పేసి చెర్రీ అనగానే, రే ఆ జ్యూస్ నీకు సగం నాకు సగం అని చెప్పేసి నక్షత్ర అంటుంది. చూడు ఈ జ్యూస్ మా అమ్మ నా కోసం పంపించింది, చుక్కు కూడా మిగిల్చకుండా మొత్తం తాగుతాను అని చెప్పేసి ఇక చెర్రీ అయితే ఆ జ్యూస్ మొత్తం తాగగానే ఇక చెర్రీకి అయితే గొంతులో మంటగా ఉంటుంది. అది చూసి చెర్రీ ఇబ్బంది పడుతూ ఉంటే సచ్చినోడికి బాగా మండుతున్నట్టుంది, ఏరా చెర్రీ ఎలా ఉంది జ్యూసి అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటే ఇక చెర్రీ అయితే ఏ ఏం కలిపావా ఇందులో, నోరు ఇంకా గొంతు అన్నీ మంటగా ఉన్నాయి అని చెప్పేసి ఇక చెర్రీ అడుగుతూ ఉంటే అందులో పండు మిర్చి కలిపానురా అని చెప్పి నక్షత్ర అంటుంది. అబ్బా నీళ్ళు నీళ్ళు కావాలి అని చెప్పేసి ఇక చెర్రీ అయితే పక్కనే ఉన్న వాటర్ తాగేసి నీకేం అన్యాయం చేశానని నక్షత్ర ఇలా జ్యూస్లో మిర్చి కలిపావు అని చెప్పేసి అడుగుతూ ఉంటే ఇదిగో దీనికోసం రా అని చెప్పి నక్షత్ర తన మెడలో ఉన్న తాళిని చూపిస్తూ దీనికే మెలకలు తిరిగిపోతే ఎలారా, నీకు చూపించే సినిమా సెవెంటీ ఎంఎంలో ఉంటుంది, నా కలల్ని కూల్చేసి నా మెడలో తాళి కట్టేసి గగన్ బావని నాకు దూరం చేసావు కదా, నీకు దినదిన గండం నిమిషానికి ఒక టార్చరు చూపిస్తాను, మీ అమ్మ పెట్టే గోరుముద్దలు తినడానికి కూడా నువ్వు భయపడేలాగా చేస్తాను అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటుంది. అయ్యో మంట మంట అని చెప్పేసి చెర్రీ కళ్ళల్లోండి నీళ్ళు వస్తున్నా కూడా ఏయ్ చూడు మంట మంట అని చెప్పి నువ్వు అలా నోరు తెరిచి అరిచేవి అనుకో నాకు ఇరిటేటింగ్గా ఉంటుంది, నేను ఇలా జ్యూస్లో మిర్చి కలిపి ఇచ్చాను అని ఎవరికైనా చెప్పావనుకో అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటే నీ విలువ తగ్గించకూడదని నేను ఎవరికి చెప్పను, నువ్వు ఇలాంటివి ఎన్ని చేసినా సరే నేను భరిస్తూనే ఉంటాను, ఓపికగా ఉంటాను అని చెప్పేసి చెర్రీ అంటాడు. అది నువ్వు ఈ జన్మంతా ఎదురు చూసినా సరే జరగదు, గుడ్ నైట్ అని చెప్పేసి నక్షత్ర అయితే కాదు కాదు బ్యాడ్ నైట్ అని వెళ్ళి పడుకుంటుంది. తర్వాత ఏమో చెర్రీ గగన్ అన్నయ్య భూమిలను ఒక్కటి చేసి వాళ్ళ ప్రేమను నేను గెలిపిస్తాను, అందుకోసం నేను బలైపోయినా పర్వాలేదు అని చెప్పేసి తన మనసులో అనుకుంటూ ఉంటాడు. తర్వాతేమో శారద నువ్వు ఆశపడ్డట్టుగానే భూమిని నీ ఇంటి కోడల్ని చేసుకున్నావు, ఇప్పుడు నీకు సంతోషమేనా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటే భూమి నా ఇంటి కోడలైతే బాగుంటుంది అని అనుకున్నాను, దేవుడు నా కోరికను తీర్చాడు అని చెప్పేసి శారద చెప్పగానే ఇప్పుడు వాళ్ళు ఎలా ఉన్నారు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అడుగుతాడు. వాళ్ళిద్దరూ రోజు గొడవ పడుతూ ఉన్నారండి, తాళి నేను కట్టలేదు అని చెప్పి గగను నువ్వే కట్టావు అని చెప్పేసి భూమి అంటుంది అని చెప్పేసి శారద చెప్పగానే అదేంటి గగను భూమి మెడలో తాళి కట్టలేదా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అడుగుతాడు. వాడేమో కట్టలేదు అంటున్నాడు, భూమి ఏమో కట్టాడు అంటుంది. బావే నా భర్త నా మెడలో మూడు ముళ్ళు వేసి మత్తులో మర్చిపోయాడు అని చెప్పి భూమి అంటుంది అని చెప్పేసి శారద అంటుంది. వాళ్ళిద్దరూ ఎప్పుడు ఒకటవుతారా అని చెప్పేసి ఎదురు చూసాం, కానీ ఇప్పుడు ఇదొక కొత్త సమస్య అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే వాళ్ళిద్దరిలో ఎవరి తరపున నిలబడి మాట్లాడాలో నాకేమీ అర్థం కావడం లేదు అని చెప్పేసి శారద అంటుంది.
దేవుడు వాళ్ళిద్దరినీ ఎప్పుడో కలిపేశాడు శారద, వాళ్ళను ఎవరు విడదీయలేరు, వాళ్ళు ఎప్పుడు విడిపోలేరు కూడా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. వాళ్ళ సంగతి పక్కన పెట్టండి, కానీ నాకు ఒక్కటే అనుమానంగా ఉంది. శరత్చంద్ర గారి భూమిని తీసుకొచ్చి మా ఇంట్లో వదిలిపెట్టడం నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది అని చెప్పేసి శారద అనగానే, ఆయన అలా భూమిని తీసుకొచ్చి వదిలిపెట్టేలా చేసింది నేనే అని చెప్పేసి కృష్ణప్రసాద్ చెప్పగానే, అదెలాగండి అని చెప్పేసి శారద అడుగుతుంది. భూమి మెడలో గగన్ తాళి కట్టాడు అని తెలియగానే తెంపేయడానికి ప్రయత్నించాడు. అప్పుడు నేను మీరా మెడలో తాళి తెంపబోయాను అని చెప్పేసి ఇక జరిగిన విషయం మొత్తం చెప్పేసి అలా నిజంగా చేస్తానేమో అని చెప్పేసి చెల్లెల మెడలో తాళి ఎక్కడ తెగిపోతుందో అని భూమిని తీసుకొచ్చి అక్కడ వదిలిపెట్టాడు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. ఏంటండి భూమి మెడలో తాళి తెగకుండా ఉండాలని అలా మీరు మీరా మెడలో తాళి తెంపడం ఏంటండి? కాస్తైనా మీరు ఆలోచించారా? ఆడదానికి తాళి తీసేది భర్త చనిపోయినప్పుడే కదండి, మీరే అలా ఎలా చేయాలనుకున్నారు అని చెప్పేసి శారద అడుగుతుంది. శారద, బంధుమిత్రుల సమక్షంలో పంచభూతాల సాక్షిగా నేను నీ మెడలో కట్టింది తాళి, కానీ మీరా మెడలో మాత్రం నేను బలవంతంగా కట్టిన తాళి, అసలు అది నా దృష్టిలో పెళ్ళే కాదు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. ఏమండి, ఎప్పటికైనా భూమి గగన్లు ఒకటవుతారు. మధ్యలో ఎవరు వచ్చినా ఎన్ని అడ్డంకులు వచ్చినా సరే కాలమే వాళ్ళిద్దరినీ కలిపేస్తుందండి. చిన్నప్పుడు విడిపోయిన భూమి పెరిగి పెద్దదయ్యి గగన్ని వెతుక్కుంటూ వచ్చింది. ఇప్పుడు గగన్ని చేరింది కదా, కాలమే వాళ్ళని కలుపుతుంది అని చెప్పేసి శారద అంటుంది. చూడు శారద, నేను ఎలాగో నీ పక్క నుండి నిన్ను సంతోషంగా చూసుకోలేకపోయాను, కనీసం నా కొడుకు కోడలైనా సంతోషంగా ఉండాలి, దానికోసం ఏమైనా చేస్తాను, ఎంత దూరమైనా వెళ్తాను అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. మీకే కాదండి, వాళ్ళు నాకు కూడా కొడుకు కోడలే, అయినా కాలం ఎప్పుడు ఒకేలాగా ఉండదండి అని చెప్పి శారద అంటుంది. వాళ్ళిద్దరూ చాలా సంతోషంగా ఉన్నారు, అలాగే ఉండాలి. కానీ ఆ అపూర్వ వాళ్ళిద్దరిని విడదీయడానికి ఏదో కుట్ర చేస్తుంది, అదేదో తెలుసుకోవాలి అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. తర్వాతేమో గగను నిద్ర లేచి అలా బాల్కనీలో నుండి చూసేసరికి ఇక భూమి అయితే తులసి కోట దగ్గర పూజ చేస్తూ దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇక గగన్ అయితే వెంటనే బకెట్తో నీళ్లు తీసుకొచ్చేసి భూమి మీద వేసేసి భూమి చూడకుండా వెంటనే అక్కడ నుండి వెళ్ళిపోయి ఏమీ తెలియనట్టుగా బెడ్ మీద పడుకుంటాడు. ఇక భూమి అయితే వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ ఎవరు ఉండకపోయేసరికి నేరుగా గగన్ దగ్గరికి వెళ్ళి బావా బావా అని పిలుస్తుంటే గగన్ లేవకపోయేసరికి, ఏమండి శ్రీవారు మీరు నిద్రపోవడం లేదు అని నాకు తెలుసు, ముందు లేవండి అని చెప్పేసి భూమి అంటుంది. దాంతో గగన్ అయితే లేచి ఆ ఏంటో చెప్పు అని చెప్పేసి అనగానే, ఈ ఇంటి కోడలుగా ఉదయాన్నే లేచి తల్లారా స్నానం చేసి పూజ చేసుకుని తులసి కోటకి దండం పెట్టుకుంటూ ఉంటే మీరు నన్ను ఇలా తడిపేయడం మీకేమైనా న్యాయంగా ఉందా అని చెప్పేసి భూమి అంటుంది. కట్టని పసుపు తాన్ని నీ మెడలో నువ్వే కట్టుకొని మా ఇంటికి వచ్చావు కదా, ఇది నీకు న్యాయంగా ఉందా? వెళ్ళు, ఉదయాన్నే ఈ న్యూసెన్స్ ఏంటి అని చెప్పేసి గగన్ చెప్పగానే నీతో ఇలా కాదు అని చెప్పేసి భూమి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాతేమో ఇక గగన్ అయితే భూమిని ఏడిపించినందుకు మురిసిపోతూ నాతోనే వేషాలేస్తావా, నీకు ఇలాగే జరగాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. తర్వాతేమో ఇక శారద రత్నం దగ్గరికి వచ్చి, ఏమే రత్నం, భూమిని ఇంటికి తీసుకొచ్చిన హడావిడిలో నేను నిన్ను అడగడమే మర్చిపోయాను. ఆ రోజు మా ఇంటిల్లి పదిని అంతలా తిట్టేసి వెళ్ళిపోయావు కదే, ఇప్పుడెందుకు వచ్చావే అని చెప్పేసి శారద అడగగానే, ఒక్కొక్కసారి మంచితనాన్ని చూసి ఓర్చుకోలేని కళ్ళు ఉంటాయమ్మా. ఇంత మంచితనాన్ని చూసిన నా కళ్ళు ఆ క్షణంలో నా మనసులో ఉన్న కుళ్ళుని బయట పెట్టేశాయి.
తప్పైపోయింది అంటేను పూరి గారు ఈ ఇంటికి తీసుకొచ్చారు, కావాలంటే పూరి గారిని అడగండి అని చెప్పేసి రత్నం చెప్పగానే పూరి మళ్ళీ దీన్ని ఇంటికి ఎందుకు తీసుకొచ్చావే అని చెప్పేసి శారద అడుగుతుంది. నువ్వు ఒక్కదానివే పని చేసుకోలేకపోతున్నావు కదమ్మా, అందుకే తీసుకొచ్చాను అని చెప్పేసి పూరి చెప్పగానే నేను చేసుకోలేకపోతున్నాను అంటే నువ్వు సహాయం చేయాలి, అంతేకాని ఎవరు లేనట్టుగా దీన్ని ఎందుకు తీసుకొచ్చావే, చిన్నపిల్ల అదేదో తెలియక తీసుకొచ్చింది, నువ్వు బయటికి నడవే అని చెప్పేసి ఇక శారద అయితే రత్నంని బయటికి పోమంటూ ఉంటే ఇక రత్నం అయితే ఫోటో గురించి గుర్తు చేయగానే అమ్మ వయసులో ఉన్న ఆడపిల్ల, పైగా పిల్లలున్నారు, ఈ ఒక్కసారికి క్షమించవచ్చు కదమ్మా ప్లీజ్ అమ్మా అని చెప్పేసి పూరి శారదని అడుగుతూ ఉంటే చూడవే నువ్వెంత బ్రతిమలాడినా సరే ఈ రత్నం ఇంట్లో ఉండడానికి వీల్లేదు, నువ్వు బయటికి వెళ్ళవే అని చెప్పేసి శారద అంటుంటుంది. ఇక అప్పుడే భూమి అయితే అత్తయ్య అని చెప్పి పిలవగానే ఇక వెనక్కి తిరిగి చూసేసరికి భూమి తడిచిపోయి ఉండడం చూసి ఏంటమ్మా భూమి ఇలా తడిచావు అని చెప్పేసి అంటుంది. అమ్మా నువ్వు త్వరగా తలస్నానం చేసి రెడీ అయ్యి పూజ చేయమని చెప్పావు కదమ్మా, అందుకే భూమి ముందు రెడీ అయ్యి తర్వాత స్నానం చేసినట్టుంది, రివర్స్లో చేసిందేమో అని చెప్పేసి పూరి అంటూ ఉంటే ఆపుతావా పూరి నీ వెటకారం, చూడండి అత్తయ్య పూజ చేసి నేను తులసి కోటకి దండం పెట్టుకుంటూ ఉంటే మీ అబ్బాయి పైనుండి నీళ్లు పోశాడు అని చెప్పేసి భూమి చెప్పగానే ఇక శారద అయితే ఎంతో ప్రేమగా పైట కొంగుతో తుడుస్తూ అయ్యయ్యో రాను రాను వాడికి నీ మీద ఉక్రోషం పెరిగిపోతుందమ్మా, వాడి ఉక్రోషాన్ని నువ్వే అదుపులో పెట్టాలి, నువ్వే వాడికి దగ్గర కావాలి అని చెప్పేసి శారద అంటుంది. ఎలా దగ్గర కావాలో నాకు అర్థం కావడం లేదు అత్తయ్య అని చెప్పేసి భూమి అంటూ ఉంటే అనుకున్నంత మాత్రాన మనుషులు దగ్గర కారమ్మా, ఆ అమ్మవారి మిమ్మల్ని కలపాలి, ఈ విజయదశమితో భూమి గారితో పూజ చేయించండి, ఆ అమ్మే వాళ్ళిద్దరినీ కలుపుతుంది అని చెప్పేసి రత్నం చెప్పగానే సరైన సమయానికి మంచి సలహా ఇచ్చావే అని చెప్పేసి శారద అయితే అమ్మ భూమి అమ్మవారికి పూజ చేస్తావా అని చెప్పి అడుగుతుంది. మీ ఇష్టం అత్తయ్య, బావ నేను కలవడం కోసమని ఏ పూజ అయినా చేస్తాను, మీరు ఎలా చెప్తే అలా చేస్తాను అని చెప్పేసి అంటుంది. తర్వాత ఏమో నక్షత్ర టిఫిన్ చేస్తూ ఉంటే ఏంటి రాక్షసి మనుషుల రక్తం తాగి నువ్వు మాలాగా టిఫిన్ కూడా చేస్తావా అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే రే ఎక్స్ట్రాలు చేయకుండా నోరు మూసుకొని నువ్వు కూడా టిఫిన్ చేయి అని చెప్పేసి నక్షత్ర అంటుంది. ఇక ఆ ప్లేట్లో ఉన్న టిఫిన్ చూసి ఆహా నువ్వు పిలుస్తున్నావు అంటే కన్నా నాకేదో డౌట్ వస్తుంది అని చెప్పేసి చెర్రీ అంటాడు. ఎక్కువగా ఆలోచించకరా, ఆ దోశ నేను పెట్టింది కాదు బిందు కోసం పెట్టింది, తను తినాలి అని చెప్పేసి నక్షత్ర చెప్పగానే అవునా అలా అయితే కన్నా కళ్ళు మూసుకుని తినేయచ్చు, దోశ తినాలి అంటే చట్నీ కావాలి కదా, ఆ నక్షత్ర ఆ చట్నీ బౌల్ ఇవ్వు అని చెప్పేసి చెర్రీ అడుగుతూ ఉంటే ఇది నాకు కావాలి నేను ఇవ్వను అని చెప్పేసి నక్షత్ర అంటుంది. చట్నీ నంజుకొని తినాలి కానీ అలా ముంచుకొని తాగేసేలా తినకూడదమ్మా అని చెప్పేసి చెర్రీ అంటుంటే మాకు తెలుసు కానీ ఈ చట్నీ నాకు కావాలి అని చెప్పేసి నక్షత్ర అంటుంది. మంచి చెప్తే వినేదానివైతే కన్నా నాకు ఇన్ని ప్రాబ్లమ్స్ ఎందుకే, ఇదంతా కాదు నాకు చట్నీ ఇవ్వను అంటావు అని చెప్పేసి చెర్రీ అంటాడు. అంతే కదా చెప్తున్నా అని చెప్పేసి నక్షత్ర అంటుంటే అమ్మ నాకు చట్నీ కావాలి అని చెప్పేసి చెర్రీ అంటాడు. కిచెన్లో ఉంది తెచ్చుకో అని చెప్పేసి మీరా చెప్పగానే ఇక చెర్రీ అయితే చట్నీ తెచ్చుకోవడం కోసమని కిచెన్లోకి వెళ్ళగానే ఈ పాయిజన్ ఆ దోశలో కలిపేశాను అనుకో అది చెర్రీ గాడి తింటాడు, నాకు దరిద్రం వదిలిపోతుంది అని చెప్పేసి ఇక నక్షత్ర ఆ పాయిజన్ని దోశ మీద వేసేస్తుంది.
తర్వాత ఏమో చెర్రీ దోశ తినబోతూ ఉంటే తిను తిను త్వరగా తిను అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటే, ఏంటి నీ ఓవరాక్షన్ చూస్తూ ఉంటే నాకేదో తేడాగా ఉంది, పైగా ఇందాకటి నుండి నా ఎడమ కన్ను కూడా కొట్టుకుంటుంది అని చెప్పేసి చెర్రీ అనగానే, చూడు బిందు వస్తే గన ఆ దోశ తీసుకుంటుంది అని అలా చెప్పాను, తర్వాత నీ ఇష్టం అని చెప్పేసి నక్షత్ర చెప్పగానే ఇక చెర్రీ అయితే ఆ దోశ తినబోతూ ఉంటే ఇక అప్పుడే బిందు వచ్చి, ఏయ్ ఇదే నా దోశ, నా కోసం వేసుకున్నాను, నువ్వు వెళ్ళి వేరే తిను అని చెప్పేసి బిందు అంటూ ఉంటే, లేదు ఈ దోశ నేనే తింటాను నాకు కావాలి అని చెప్పేసి ఇక చెర్రీ బిందు ఇద్దరు కూడా గొడవ పడుతూ ఉంటారు. ఇక అప్పుడే మీరా వచ్చి, రే చెర్రీ ఇంట్లో దోశ పిండి కూడా అయిపోయిందిరా అని చెప్పేసి మీరా చెప్పగానే, అయినా నీలాంటి పిల్లలు పాలల్లో కాంప్లాన్ కలుపుకొని తాగాలి కానీ ఇలా దోశలు తినకూడదమ్మా, ఇది నాకు ఇచ్చేయి అని చెప్పేసి ఇక చెర్రీ బిందు ఇద్దరు కూడా అలా గొడవ పడుతూ ఉంటారు దోశ కోసం. ఇక అప్పుడే నక్షత్ర అయితే, బిందు మీ అన్నయ్య అడుగుతూ ఉంటే ఇవ్వచ్చు కదా అని చెప్పేసి అంటుంది. అంత ప్రేమ ఉంటే నువ్వే ఇచ్చుకో నక్షత్ర, నా దోశ ఇవ్వను అని చెప్పేసి బిందు అంటుంది. పోన్లేరా ఇచ్చేసే చెర్రీ, నీకోసం వేరే టిఫిన్ చేసి పెడతాను అని చెప్పేసి మీరా అనగానే, లేదమ్మా నాకు ఈ దోశ కావాలి అని చెప్పేసి ఇక చెర్రీ బిందు లాక్కోవడంలో ఇక ఆ దోశ వెళ్ళి నేల మీద పడిపోతుంది. ఇక అప్పుడే ఒక పిల్లి వచ్చి ఆ దోశ తింటూ ఉంటే, రే అయిందా ఇద్దరూ కలిసి ఆ పిల్లికి పెట్టేశారు కదా, ఆ దోశను ఇద్దరు కలిసి సగం సగం చేసుకొని తిన్నా సరిపోయేది కదరా, ఇప్పుడు మీ ఇద్దరి కోసం నేను వేరే టిఫిన్ చేసి తీసుకొస్తాను కానీ సైలెంట్గా కూర్చోండ్రా చెర్రీ, పెళ్ళైనా కూడా ఏంటో నీ అల్లరేం తగ్గడం లేదు అని చెప్పేసి మీరా వెళ్ళిపోతూ దోశ తిని కింద పడిపోయిన పిల్లిని చూసి, రే చెర్రీ ఏంట్రా ఆ పిల్లి అలా పడిపోయింది అని చెప్పేసి అడుగుతుంది. ఏం కలిపావురా అందులో అని చెప్పేసి మీరా అంటూ ఉంటే, అయ్యో నాకేం తెలుసమ్మా నేనేం కలపలేదు, కావాలంటే నీ కోడల్ని అడుగు అని చెప్పేసి అనగానే, అయ్యో ఆ దోశ నేను కూడా తిన్నాను కదా మరి నాకేం కాలేదే, నేను కింద పడిపోలేదు కదా అని చెప్పేసి నక్షత్ర బుకాయిస్తూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక మీరా సర్లే నేను వెళ్ళి వేరే టిఫిన్ తీసుకొస్తా అని చెప్పేసి కిచెన్లోకి వెళ్ళగానే ఇక బిందు అయితే thanks రా అన్నయ్య ఎలాగో బ్రతికించేశావు అని చెప్పేసి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో నక్షత్ర, రే చెర్రీ మిస్ అయిపోయావురా, ఆ దోశ నువ్వు తిని చావాల్సింది, ఆ పిల్లి స్థానంలో నువ్వు ఉండేవాడివి కానీ మిస్ అయిపోయావురా, అయినా మరేం పర్లేదులే, ఒక ప్లాన్ మిస్ అయితే మాత్రం ఇలాంటివి ఇంకా చేయను అనుకుంటున్నావా ఏంటి, ఇలాంటివి నా దగ్గర చాలా ప్లాన్లు ఉన్నాయి, నువ్వు ఏం తిన్నా కానీ విషయమే ఏం తాగినా కూడా విషయమేరా, నిన్ను చంపే తీరుతాను అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటే, all the best my dear పెళ్ళామా, నీ ప్లాన్లలో నువ్వుండు నా ప్లాన్లో నేనుంటా అని చెప్పేసి చెర్రీ అంటాడు. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.